ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ఇప్పుడు మనం మహి సౌజీ గారి గార్డెన్స్లో ఉన్నాం. ఇక్కడ రేర్ బెండ మీకు నేను చూపిస్తున్నాను. నేను ఈ బెండ తాలూకా స్పెషాలిటీ కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. నేను చూశారు కదా, ఈ బెండ స్పెషాలిటీ చెప్పాను కదా, ఇది 1 ఇయర్ కాదండి, అంటే నెక్స్ట్ ఇయర్ అంటే 2 ఇయర్స్ కూడా ఇది మొత్తం కాపునిస్తుంది. అలాగే దీని విత్తనం కూడా చూపిస్తున్నాను చూడండి క్లోజప్లో. చాలా రేర్ వెరైటీ అండి. అయితే ఒక్క మీరు ఈ బెండ అనేది ఒక సైజు, చిన్న సైజు వచ్చేసరికి మనం కట్ చేయాలండి. లేదు ఈ సైజు వచ్చిందంటే ఆటోమేటిక్ ముదిరిపోతుందండి. అంటే ఎర్లీ స్టేజ్లో తీయాలి. ఇది ఏమాత్రం కొద్దిగా పెరిగిందంటే అది ముదిరిపోతుంది కాబట్టి మనం కూరకు పనికిరాదు. అది గమనించాలండి. ఈ బెండలో ఉన్న స్పెషాలిటీ అది. ఈ బెండ అనేది మనకి వారు ఇస్తున్నారు మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి. కాబట్టి మనందరి తరపున వారికి thanks చెప్తున్నాను. ఈ బెండ మళ్ళీ మేము తీసుకెళ్ళి ఒలిచి అన్నీ చేసి వీడియో పెట్టిన తర్వాత మాత్రమే మీరు మాకు అడ్రస్లు పంపండి. Okay friends.